అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నా ధార్మిక సోదర సోదరీమణులారా, రండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దువాలను నేర్చుకుందాం. నిద్రించబోయే ముందు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ దువాను చదివేవారు. అల్లాహుమ్మ బిస్మిక అమూతు వ అహ్యా. అల్లాహుమ్మ బిస్మిక అమూతు వ అహ్యా. అల్లాహుమ్మ బిస్మిక అమూతు వ అహ్యా. దీని అర్థం, వల్లాహ్, నేను నీ పేరుతో మరణించుచున్నాను, అనగా నిద్రపోవచున్నాను, మరియు బ్రతుకుచున్నాను, అనగా నిద్ర నుండి లేచుచున్నాను. నా ధార్మిక మిత్రులారా, సోదరీమణులారా, ప్రతి ఒక్కరూ కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన ఈ దువాను కంఠస్థం చేసుకోండి. నిద్రపోయే సమయంలో ఈ యొక్క దువాను చదివి నిద్రపోండి. దీనివల్ల మనము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క దువాను నేర్చుకున్న వారమవుతాం. దానికి తగిన పుణ్యము కూడా మనకు లభిస్తుంది. అల్లా మనందరికీ కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దువాలను కంఠస్థము చేసుకుని దానిని సందర్భానికి అనుగుణంగా చదివే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్.